Hi viewers, welcome to Bhaskars area. Andhra Pradesh రాష్ట్రంలో ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి పాఠశాలలు నోటిఫికేషన్స్ విడుదల చేసిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఈ నోటిఫికేషన్స్ కు ఎవరైతే అభ్యర్థులు దరఖాస్తు చేశారో అటువంటి వారికి ఆన్లైన్ పరీక్షలు నిర్వహించడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. ఇప్పటికే కొన్ని జిల్లాల్లో మరి ఈ ఆన్లైన్ పరీక్షలకు సంబంధించి పరీక్షలు నిర్వహించడానికి అభ్యర్థులకు హాల్ టికెట్స్ కూడా విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఎయిడెడ్ రిక్రూట్మెంట్ కు దరఖాస్తు చేశారో అటువంటి వారిలో ప్రస్తుతం మరి కర్నూలు జిల్లా, అలాగే తిరుపతి జిల్లా లేదా నెల్లూరు జిల్లా, తిరుపతి, నెల్లూరు, కర్నూలు ఈ జిల్లాల్లో జరగబోయే పరీక్షలకు సంబంధించి హాల్ టికెట్స్ అనేవి విడుదలయ్యాయి. మరి ఎవరైతే ఈ జిల్లాలకు దరఖాస్తు చేసుకున్నారో అటువంటి వారు మీ యొక్క హాల్ టికెట్స్ ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవడానికి C S C dot A P dot G O V dot in అనే వెబ్సైట్ లోకి వెళ్ళి ఇక్కడ ఎయిడెడ్ రిక్రూట్మెంట్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఓపెన్ అయినప్పుడు స్టార్టింగ్ లోనే డౌన్లోడ్ హాల్ టికెట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. మరి డౌన్లోడ్ హాల్ టికెట్ అనే ఆప్షన్ క్లిక్ చేసి ఇందులో అడిగేటటువంటి application I D, date of birth enter చేసి జనరేట్ అని క్లిక్ చేయంగానే మీ యొక్క హాల్ టికెట్ అనేది జనరేట్ అవుతుంది. ఆ హాల్ టికెట్ ను డౌన్లోడ్ చేసుకుని మరి మీరు పరీక్షకు హాజరు కావచ్చు. ప్రస్తుతం మరి తిరుపతి, కర్నూలు, నెల్లూరుకు సంబంధించినటువంటి పరీక్షలు అనేవి జరగబోతున్నాయి. ముఖ్యంగా మరి తిరుపతి జిల్లా గూడూరుకు సంబంధించినటువంటి వారికి పరీక్షలు నిర్వహించబోతూ ఉన్నారు. మొత్తం మూడు పోస్టులకు సంబంధించి అంటే హిందీ పండిట్, తెలుగు పండిట్, ఎస్జిటి పోస్టులకు మరి పరీక్ష నిర్వహించబోతున్నారు. ఏ పోస్టుకు ఎంతమంది దరఖాస్తు చేశారు, వీరికి ఎక్కడ పరీక్ష నిర్వహించబోతున్నారు అనే దానికి సంబంధించి ఈ రోజు సమాచారం విడుదల చేయడం జరిగింది. దాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఎయిడెడ్ టీచర్ పోస్టులకు ఇరవై ఐదు నుంచి పరీక్షలు. గూడూరులోని ఎస్పీఎస్యుపి ఎయిడెడ్ పాఠశాలలో టీచింగ్ పోస్టుకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుంచి పరీక్షలు నిర్వహిస్తున్నట్టు డిఈఓ are Balaji Rao ఒక ప్రకటనలో తెలిపారు. గ్రేడ్ టూ హిందీ పండిట్ ఒక్క పోస్ట్ ఉంటే దానికి ఎనభై ఆరు మంది, అలాగే గ్రేడ్ టూ తెలుగుకు నూట పద్నాలుగు మంది, ఎస్జిటికి రెండు వందల పది మంది దరఖాస్తు చేసుకున్నట్లు తెలిపారు. ఒక్కొక్క పోస్టు మాత్రమే, మొత్తం మూడు పోస్టులకు ఇంతమంది దరఖాస్తు చేశారు. వీరికి తిరుపతిలోని జూ పార్క్ రోడ్ లో ఉన్న అయాన్ డిజిటల్ జోన్ లో ఇరవై ఐదవ తేదీ ఉదయం గ్రేడ్ టూ హిందీ అభ్యర్థులకు, మధ్యాహ్నం గ్రేడ్ టూ తెలుగు పోస్ట్ అభ్యర్థులకు పరీక్ష ఉంటుందని తెలిపారు. అలాగే ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టు అభ్యర్థులు పరీక్షకు హాజరు కావాలని పేర్కొన్నారు. అభ్యర్థుల హాల్ టికెట్లను ఇప్పటికే C S C dot A P dot G O V dot in అనే వెబ్సైట్ లో అందుబాటులో ఉంచామని తెలిపారు. కాబట్టి అభ్యర్థులు మీ యొక్క హాల్ టికెట్స్ ను వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. మొత్తం మూడు పోస్టులు ఉంటే ఆ మూడు పోస్టులకు ఇంతమంది దరఖాస్తు చేశారు. గ్రేడ్ టూ హిందీకి ఎనభై ఆరు, గ్రేడ్ టూ తెలుగుకు నూట పద్నాలుగు, ఎస్జిటికి రెండు వందల పది మంది దరఖాస్తు చేశారు. కాబట్టి ఎవరైతే దరఖాస్తు చేశారో అటువంటి వారు డౌన్లోడ్ హాల్ టికెట్ అనే ఆప్షన్ ఉపయోగించుకొని మీ యొక్క హాల్ టికెట్స్ ను డౌన్లోడ్ చేసుకొని పరీక్షకు హాజరు కావచ్చు. అలాగే కర్నూలు జిల్లాకు సంబంధించిన అభ్యర్థులు కూడా మరి హాల్ టికెట్ డౌన్లోడ్ ఆప్షన్ ఉపయోగించుకొని హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. హాల్ టికెట్స్ డౌన్లోడ్ అయినటువంటి అభ్యర్థులు మరి పరీక్షకు హాజరు కావచ్చు. ఈ విధంగా ఎయిడెడ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ కు ఒక్కొక్క నోటిఫికేషన్ కు పరీక్ష నిర్వహించబోతూ ఉన్నారు జిల్లాల వారీగా. మరి ఎయిడెడ్ రిక్రూట్మెంట్ కు సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా మన bhaskars area ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. మరి ఎయిడెడ్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ తో షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.